ఈ ఆంబోతికి నడుము భాగాన గాయమైతే బాగా విపరీతంగా తగిలింది. ఆ సమయంలో దాన్ని పట్టుకోవడానికి చాలా ట్రై చేసాము. మాకు చాలా చుక్కలే చూపించింది. ఎందుకంటే అది భయపడిపోతూ పారిపోతుంది. దానికి ప్లేస్ కూడా బాగా అనుకూలంగా ఉంది. చిన్న చిన్న సందులు, ఇంకా కొంచెం ఎదరకెళ్తే పెద్ద కొన్ని ఎకరాలకు సంబంధించిన పొలం, ఇవన్నీ దానికి బాగా అనుకూలంగా ఉండి మాకు అసలు చిక్కనే చిక్కలేదు. చివరికి అందరూ అంటారు దానికి ఏమన్నా ఆహారం పెట్టండి, మేత పెట్టండి, ఏదోలా వచ్చేస్తుంది, సీనియర్లు అయితే పట్టేసుకుంటారు రైతులు అంటారు. రైతులనే తీసుకొచ్చి పట్టించడానికి ట్రై చేసాం కానీ అసలు దొరకనే దొరకలేదు. కానీ చివరికి సాధించాము, చాలా బాగా సాధించాము. ఎందుకంటే టాపిక్ క్యూర్ స్ప్రే మేము కనీసం ఒక 10 రోజులు అది పడుకున్నప్పుడు దొంగచాటుగా వెళ్ళి స్ప్రే చేయడం ఆ గాయం మీద, అలా 10 రోజులు వరుసగా చేయడం వల్ల బాగా క్యూర్ అయిపోయింది, చాలా బాగా సెట్ అయింది.
ఎయ్యి ఎయ్యి.
లాస్ట్లో మీకు ఒక ఫోటో పెడతాను, ఫస్ట్ ఎలా ఉంది గాయం, తర్వాత మేము స్ప్రే వాడాక ఎలా తగ్గిపోయింది అన్నది మీరే చూడండి.
లాగి రెండు రెండు. ఇదిగో ఇదిగో. ఏ గేట్ అట్ట.
నిజంగా దీన్ని పట్టుకోవడానికి నాతో పాటు మా టీం కూడా బాగా కష్టపడ్డారు. వీళ్ళందరికీ మా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే దీన్ని సర్వీస్ చేయడానికి కొన్ని గంటలు పడుతుంది, ఏదో ఒక అరగంటలోనో ఒక 10 నిమిషాల్లోనో అయిపోద్ది. మేము వీడియోలో 1 మినిట్ 2 మినిట్స్లోనే చూపించగలం, కానీ కొన్ని గంటలు దీని గురించి మేము సమయం కేటాయించాల్సి వచ్చింది.
మన
నిజంగా ఇటువంటి మూగజీవాలని గౌరవించటం మన బాధ్యత. అవి నోరు లేవు కాబట్టి వాటికి బాధ ఉన్నా అవి మనల్ని అడగలేవు కాబట్టి మనమే అర్థం చేసుకుని వాటికి తగిన సంరక్షణ ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను.